మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తమిళ్ సినిమా ఇండస్ట్రీలో వరుస సినిమాలు చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు Atlee. ఈయన చేసిన ప్రతి సినిమా కూడా మంచి విజయాన్ని సాధిస్తూ వైవిధ్యమైన కథలతో ముందుకు వెళుతూ ఉంటాడు. కాబట్టి ఈయన చేసిన Raja Rani, TERI, Bigil, Jawan లాంటి సినిమాలు సూపర్ సక్సెస్ లను సాధించాయి. ఇక ఇది ఇలా ఉంటే ఈయన చేసిన ప్రతి సినిమా కూడా ఇండస్ట్రీలో మంచి విజయాన్ని సాధిస్తూ వస్తున్నాయి. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన Allu Arjun తో ఒక సినిమా చేయబోతున్నారనే వార్తలైతే వచ్చాయి. ఇక దానికి తగ్గట్టుగానే ఈ సినిమాకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా తెలియజేశారు. అయినప్పటికీ Atlee మాత్రం కావాలనే ఇలా చేశాడు అంటూ ఆయన మీద సోషల్ మీడియాలో విపరీతమైన చర్చలైతే జరుగుతున్నాయి. ఇక Atlee ఒక ప్లాన్ ప్రకారమే Salman Khan తో సినిమా చేయాలనే ఉద్దేశ్యంతో Allu Arjun తో సినిమాని క్యాన్సల్ చేసుకున్నాడు అంటూ ట్రోలింగ్స్ అయితే నడుస్తున్నాయి. ఇక మొత్తానికైతే Allu Arjun ప్రస్తుతం అటు కెరియర్ పరంగా ఇటు పర్సనల్ విషయాల పరంగా చాలా ఇబ్బందులకు గురు అవుతున్నాడు. కాబట్టి ఆయన కనుక తొందరగానే ఆయన మీద వచ్చే వివాదాలను ముగించుకుంటే మంచిది. లేకపోతే మాత్రం ఆయనకు చాలా వరకు సినిమాల పరంగా మైనస్ అయ్యే అవకాశాలైతే పుష్కలంగా ఉన్నాయి. మరి ఇలాంటి క్రమంలో ఆయన ఎలాంటి సక్సెస్ లను సాధిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పుడు వస్తున్న పుష్ప 2 సినిమాతో భారీ సక్సెస్ ని అందుకుంటే తప్ప లేకపోతే మాత్రం Allu Arjun కెరీర్ అనేది మరోసారి డౌన్ ఫాల్ అవుతుందనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.